Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ గోధుమ రవ్వతో కేసరి. ఇది వరలక్ష్మి వ్రతంకి కానీ లేదా ఏదైనా పండుగకి నైవేద్యం చేసుకోవాలంటే ఈ విధంగా కేసరి చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. పాన్ పెట్టుకుని అందులోకి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ నేను కాజు అండ్ బాదం తీసుకున్నాను. ఇట్లా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఇంకా కొంచెం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఒక కప్పు గోధుమ రవ్వను వేసుకోవాలి. ఇది మొత్తం కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. రవ్వని వేయించుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే రవ్వ మాడిపోతుంది. ఈ కలర్కి వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో ఫోర్ కప్స్ నీళ్ళని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదా రవ్వ, అందులోకి ఈ నీళ్ళని వేసుకోవాలి. రవ్వ అంతా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి.
ఈ విధంగా రవ్వ ఉడికిన తర్వాత మనం ఒక కప్పు రవ్వని తీసుకున్నాం కదా, ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు చక్కెరను వేసుకోవాలి. నేను మెజర్మెంట్స్ అన్నీ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చూడండి. చక్కెర కరిగేంత వరకు కలుపుకోవాలి. చక్కెర మొత్తం ఇట్లా కరిగిన తర్వాత ఇందులోకి జాజికాయ పొడిని వేసుకోవాలి. జాజికాయ పొడి నచ్చని వాళ్ళు ఇలాచి పొడినన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో కేసరి రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.